హాయ్ అండి, మన ఇండియన్స్ అందరికీ నమస్తే. Welcome to Sandhya channel. అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారని ఎప్పుడు కోరుకుంటున్నాను. ఈ రోజు అయితే నేను మన పిల్లల కోసం మంచి ట్యాబ్ ఆఫర్లో పెడుతున్నాను. ఎవ్వరు మిస్ అవ్వద్దు. నా వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. యూట్యూబ్లో చాలా మంది సెర్చింగ్ చేస్తున్నారు అనమాట, ట్యాబ్స్ కోసం కానీ ఫోన్స్ కోసం కానీ. చాలా చాలా ఎక్కువ ధర పెట్టుకొని బాధపడుతున్నారు. నేనైతే చాలా చాలా తక్కువ ధరకే నేను మంచి ట్యాబ్ ఇస్తున్నాను. అసలు మీరు నా వీడియో చూసాక ఇండియాలో ఎక్కడైనా సెర్చ్ చేయండి, ఇంత తక్కువ ధరకి మీరు ఆ ట్యాబ్ అయితే ఇలాంటి ట్యాబ్ అంటే ఇంత టెన్ ఇంచ్ ఉన్న ట్యాబు, లేదంటే కీబోర్డ్ ఉన్నది, స్టోరేజ్ ఇంత ఉన్నది, ఎక్కడ మీకు దొరకదు. ఒకసారి మీరు కావాలంటే కనుక్కోండి, నెట్లో కూడా సెర్చ్ చేయండి. ఎందుకంటే నేను చూశాను కాబట్టి చెప్తున్నాను, నేను చూడకుండా అయితే ఏ మాట చెప్పను. ఇది వచ్చి ఏ టచ్ కంపెనీ నుంచి అనమాట. A touch company A one zero five అనమాట. ట్యాబ్లెట్ పీస్ ఏంటంటే మీరు ల్యాప్టాప్ కింద వాడుకోవచ్చు, ట్యాబ్ కింద వాడుకోవచ్చు. అంటే పిల్లలకి ఆడుకోవడానికి ఉపయోగపడుతుంది, ఇంకొకటి వచ్చి చదువు పరంగా కూడా ఉపయోగపడుతుంది అనమాట. ఇందులో ప్లే స్టోర్ ఉంది కాబట్టి ఏ టు జెడ్ డౌన్లోడ్ చేసుకోవడానికి, చదువు పరంగా ఉపయోగపడడానికి కూడా చాలా యూజ్ అవుతుంది ఇది. ఇది four G B RAM, one twenty eight storage, ten inch tab అండి. అసలు ట్యాబ్ లుక్ చూపిస్తాను, మీరు అసలు మిస్ అవ్వద్దు, ఎండ్ వరకు చూడాలి, ఓకేనా? చూడండి ట్యాబ్ లుక్ చూసారు కదా, ఇట్లా వస్తుంది అనమాట. గోల్డ్ కలర్ లో వచ్చింది, చాలా క్యూట్ కలర్ అండి. దీన్ని ఓపెన్ కూడా చేసి చూపిస్తాను నేను. చూడండి ట్యాబ్ ఎంత క్లారిటీగా ఉందో. పిల్లలకి కంటికి ఎటువంటి ఎఫెక్ట్ లేకుండానే డిస్ప్లే చేస్తాడండి. కింద పడినా సరే డిస్ప్లేకి ఎటువంటి ప్రాబ్లం కూడా రాదు. పిల్లలు ఆడుకునే ట్యాబ్కి చాలా స్ట్రాంగ్ ఉంటుంది. చూడండి ఇందులో అయితే మీకు ఆల్రెడీ గేమ్స్ అయితే డౌన్లోడ్ చేసి ఇచ్చేసాడు. ఇందులో వాట్సాప్, యూట్యూబ్ ప్రతి ఒక్కటి కూడా చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. ఇందులో జూమ్ సపోర్ట్ ఉందండి. చాలా మట్టుకి జూమ్ సపోర్ట్ చేయదండి. జూమ్ సపోర్టింగ్ ఉన్నది అంటే కనుక అది హై లెవెల్లో ఉన్న ట్యాబ్ అనే అర్థం అనమాట. ఇది ఐపీఎస్ స్క్రీన్ డిస్ప్లే సూపర్ గా ఉంటది. ఎవరు కూడా మన పిల్లలకి తక్కువ ధరలో మంచి ట్యాబ్ ఇవ్వాలనుకుంటే కనుక మిస్ అవ్వద్దు. నా నా ఆఫర్ అయితే మిస్ అవ్వద్దు, ఓకేనా? ఇందులో మీకు ఏమేమి వస్తాయో చెప్తాను చూడండి. చూడండి ఇది వచ్చి గోల్డ్ కలర్ లో మ్యాచింగ్ అన్నమాట. మ్యాచింగ్ బుక్ టైపు కవర్ ఇచ్చాడండి. ఎందుకంటే పిల్లలు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎక్కడికైనా పట్టుకెళ్ళేటప్పుడు ఒక బుక్ మాదిరి కూడా ఉంటది, ల్యాప్టాప్ మాదిరి ఉంటది, ట్యాబ్ మాదిరి ఉంటది. చూడండి ఇట్లా అన్నమాట. ట్యాబ్ దీనికి ఇట్లా సెట్ చేసేచ్చు. నేను సెట్ చేసి కూడా చూపిస్తాను.
చూడండి, నేను ఇలా సెట్ చేసి పెట్టాను అనమాట. దాన్ని మీరు ఈ విధంగా ఈ విధంగా టేబుల్ మీద పెట్టుకొని ఇట్లా ల్యాప్టాప్ మాదిరి స్కూల్లో ఏదైనా వర్క్ ఇచ్చినప్పుడు చేసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటది. ఇది వచ్చి మీకు కీబోర్డ్ అండి, వైర్లెస్ కీబోర్డ్. ఇది వైర్లెస్ కనెక్ట్ అయి ఉంటది. ఇదైతే మీకు కవర్కే ఫిక్స్ చేసి ఇచ్చాడు అనమాట. ఇది వచ్చి మీకు చా ఛార్జింగ్ కూడా పెట్టుకోవడానికి ఉన్నదండి. ఇక్కడ ఛార్జింగ్ కూడా పెట్టుకోవడానికి ఉన్నది. ఈ ట్యాబ్ కూడా మీకు చూడండి, మైక్రో పోర్ట్ అయితే కాదు, దీనికి ఛార్జర్ వచ్చి టైప్ సి పోర్ట్ అనమాట. టైప్ సి పోర్ట్ వచ్చింది, మీకు చాలా క్వాలిటీ బాగుంటది. చూడండి, ఇదిగోండి, చూసారు కదా, ఇది type C port charger. Charger కూడా అందులోనే ఇచ్చాడు. ఇంకా ఏమేమి ఐటమ్స్ ఇచ్చాడో చూపిస్తాను. అంటే పిల్లలు కొంచెం చూసి ఆనందపడడం గురించి స్పెట్స్ ఇచ్చాడండి. ఇంకోటి వచ్చి charger, wire, adapter, touch pen, touch కూడా అవుతుంది ఈ పెన్ను. ఇంకోటి వచ్చి ఫ్లాష్ అండి, ఫ్లాష్ కూడా చూసారా. బ్లూటూత్ కూడా, బ్లూటూత్ సింగిల్ బ్లూటూత్ వస్తుందండి, సింగిల్ బ్లూటూత్ అనమాట. ఇది కనెక్ట్ చేసుకొని ఇట్లాగా ట్యాబ్ కనెక్ట్ చేసుకొని వాట్సాప్ మాట్లాడుకోవచ్చు, లేదంటే వీడియోలో ఏమైనా సాంగ్స్ కూడా వినడానికి బాగుంటది. ఆ సింగిల్ బ్లూటూత్ కి మీకు చార్జర్ కూడా ఇచ్చాడు. ట్యాబ్ అయితే చాలా తక్కువ ధర అండి. ఎంతో తెలుసా, ఇండియా మనీ వచ్చి four thousand one hundred ten rupees, Kuwait money fourteen K D nine hundred rupees. Fourteen K D nine hundred rupees India money వచ్చి నాలుగు వేల ఒక వంద పది రూపాయలు అనమాట. చూసారా ఎంత తక్కువ ధరకి మీకు ఫైవ్ జీ ట్యాబ్ వస్తుందండి. ఫైవ్ జీ సిమ్ ఆప్షన్ ఉందన్నమాట. టూ సిమ్స్ వేసుకోవచ్చు. ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక ఎవరు మిస్ అవ్వద్దు. నా వీడియో చూస్తున్నందుకు, నన్ను లైక్ చేస్తున్నందుకు చాలా చాలా thanks అండి. Please subscribe. Bye bye.